Start.
నా పేరు పుష్ప, మాది బాలపల్లి.
సినిమాలో
ఎస్సీ మాల. ఇంట్లో లొల్లి అయింది, కేసు అయింది. వాళ్ళని పట్టించుకుంటలేరు. ఎస్సీ కేసు అయింది. పొలం కాడికి పోయినా ఎటు పోయినా ఇట్లా ఎంబడొచ్చి బాగా బెదిరిస్తుండు. కేసు వాపసు తీసుకో అది ఇది అని బెదిరిస్తుండు. రెడ్డి గంగమల్లయ్య, బాలపల్లి.
స్టార్ట్ అన్న, స్టార్ట్ చేసిన.
జగిత్యాల రూరల్ మండలం బాలపల్లి గ్రామానికి చెందిన ఎస్సీ మాల సామాజిక వర్గం చెందినటువంటి ఒక మహిళ మరి గతంలో అదే గ్రామానికి చెందినటువంటి కుర్మ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి రెడ్డి గంగమల్లయ్య గతంలో మరి మరణ ఆయుధాలతోటి వెళ్ళి ఆమెను వేధింపులకు గురి చేసి మరి భయభ్రాంతులకు గురి చేసి దాడి చేయడం జరిగింది. ఇట్టి విషయంపై మరొక నెల రెండు నెలల నెల పదిహేను రోజుల క్రితం మరి డిఎస్పీ గారు కాల్చిన సందర్భంగా వారి మీద మరి కేసు నమోదు చేసినటువంటి పోలీసులు ఎంక్వైరీ కూడా గ్రామానికి వెళ్ళి ఎంక్వైరీ పూర్తిస్థాయిలో ఎంక్వైరీ కూడా చేసి ఇప్పటి వరకు ఆ యొక్క నిందితులను రిమాండ్ చేయకుండా మరి ఆపడం వలన ఇప్పటికి కూడా మరి అదే రెడ్డి గంగమల్లయ్య అనే వ్యక్తి నువ్వు కేసు వాపసు తీసుకుంటావా లేకపోతే నిన్ను చంపేస్తా అని పొలం దగ్గరికి ఇంటి దగ్గరికి వచ్చి రోజు వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. మేము ఒక్కటే అడుగుతూ ఉన్నాం, మరి ఏదైతే ఒక ఇవాళ సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ మరి చట్టం కానీ ఒకటే చెప్పడం జరుగుతుంది. ఏదైతే ఎస్సీ ఎస్టీ కేసు నమోదైన తర్వాత ఎంక్వైరీ అయిన త ఎంక్వైరీ చేసిన తర్వాత ఉన్నత అధికారి అయినటువంటి డిఎస్పీ గారు ఎంక్వైరీ తర్వాత వారిని మరి వెను వెంటనే అరెస్ట్ చేయాల్సిన చేయాలని చట్టం చెప్తూ ఉంది. మరి విచారణ అయి దాదాపు పదిహేను ఇరవై రోజులు అవుతున్నప్పటికి కూడా మీరు వాళ్ళను అరెస్ట్ చేయకుండా రిమాండ్ పంపకుండా ఉంచడం వల్ల బయట ఉంచడం వలన వాళ్ళు సాక్షులను బెదిరిస్తూ ఉన్నారు. మరి ఏదైతే బాధితురాలను బెదిరిస్తూ ఉన్నారు, అక్కడ ఎవరైనా ఎవరినైనా కూడా లెక్క చేయకుండా ఆయనకున్నటువంటి ఎంపీటీసీ వాళ్ళ భార్య ఎంపీటీసీ మరి ఎంపీటీసీ పదవిని అడ్డం పెట్టుకొని నీకు ఆ పదవితోటి అన్ని రకాల ఆయన వాళ్ళకు సపోర్ట్ చేసిన వ్యక్తులను కానీ వాళ్ళకు సంబంధించిన బంధువులను కానీ మీరందరూ కూడా ఆమెతోటి కాంప్రమైజ్ చేపిస్తారా లేదా అని ఇప్పటికీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి పోలీసులు, ఉన్నత వర్గ ఉన్నత శాఖ అధికారులు వెనువెంటనే ఆయన రిమాండ్ చేసి బాధితురాలకి న్యాయం చేయాల్సిందిగా మేము ఎమ్మార్పీఎస్ పక్షాన మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇందులో ఎలాంటి పొలిటికల్ ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ కూడా ఇందులో దాదాపు ఎమ్మెల్యే గారు కూడా మాకు ఎమ్మెల్యే ఉన్నారని చెప్పి మరి ఎంపీటీసీ గారి తమ్ముడైనటువంటి రవి ఎవ్వరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మాకు మా ఎమ్మెల్యే కాపాడతాడు, మా ఎమ్మెల్యేనే చూసుకుంటాడని చెప్పడం జరుగుతుంది. దయచేసి మేము ఎమ్మెల్యే గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది ఎస్సీ ఎస్టీ కేసులలో ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గాలకు అన్యాయము మరి ఏదైతే అరెస్ట్మెంట్ జరుగుతాయో, మరి దాడులు జరుగుతాయో, వాళ్ళ మీద ఏది జరిగినప్పటికి కూడా మరి ఎస్సీ ఎస్టీ కే ఎస్సీ ఎస్టీ చట్టం ద్వారా మరి నిందితులకు శిక్ష ఇచ్చేటువంటి చట్టం మాకు రక్షణగా ఉన్నది. ఈ చట్టాన్ని మరి పూర్తిగా ఒక రాజ్యాంగ పరిధిలో ఉన్న మీరు చట్టాన్ని కాపాడవలసిన బాధ్యత, దళితుల వైపు నిల నిలబడవలసిన బాధ్యత మీపై ఉంది. మీరు ఒకటే నిజమైనటువంటి ఎంక్వైరీ డిఎస్పీ గారు చేస్తూ ఉన్నారు. మరి ఆ ఎంక్వైరీలో వాళ్ళు చేసినటువంటి ఎవిడెన్స్, వీడియోలు అన్నీ కూడా సాక్ష్యాలు కూడా ఉన్నాయి కాబట్టి వెంటనే రిమాండ్ చేయాలి. ఇలా ఎమ్మెల్యే గారి జోక్యం కూడా చేసుకోవద్దని మేము ఎంఆర్పిఎస్ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క కేసు వెంటనే డిఎస్పీ గారు వెను వెంటనే మరి నిందితులను రిమాండ్ పంపాలని మేము డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ.